గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
లోక్సభ ఎన్నికల తేదీ సమీపిస్తూ ఉండడంతో తెలంగాణలో రాజకీయ పార్టీలు స్పీడ్ పెంచాయి. ప్రజలతో మమేకం అయ్యేందుకు వినూత్న మార్గాలను ఎంచుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కిక్కిరిసిన ఆర్టీసీ బస్సులో ప్రయాణించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోని సరూర్ నగర్లో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభకు రాహుల్ గాంధీ హాజరయ్యారు. అనంతరం హైదరాబాద్లోని బస్సులో ప్రయాణించారు. దిల్సుఖ్ నగర్లో ఆయన ఆర్టీసీ బస్సు ఎక్కి ప్రయాణికులతో ముచ్చటించారు. పంచన్యాయ్ బ్రోచర్లను పంచిపెట్టారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన యువ న్యాయ్, కిసాన్ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్ గురించి ప్రయాణికులకు ఆయన వివరించారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకంపై ఆరా తీశారు. ఇప్పటి వరకు అమలు చేసిన పథకాల తీరు ఎలా ఉన్నాయని రాహుల్ మహిళలను అడిగి తెలుసుకున్నారు. రాహుల్తో పాటు రేవంత్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు బస్సులో వెళ్లారు. సుమారు గంట పాటు బస్సులోనే ఉన్నారు. బస్సులో రాహుల్ ను చూడగానే ప్రయాణికులు షాక్ అయ్యారు. ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. సుమారు గంట సేపు ఆయన బస్సులో ప్రయాణించారు. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.